ఎప్పుడు రొటీన్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం అంటే కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం మసాలా వేసి దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలిసేలా బీట్ చేసుకొని, అయ్యో ఇలా మంచిగా కలిసేలాగా బీట్ చేసి దీనికి మంచిగా ఒక డబ్బా, మూత ఉన్న డబ్బాలోనే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్టీమ్ చేయాలి. దానికోసం నేను గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని మనకి ఇడ్లీ గిన్నెలు అయితే పెట్టేశాను. దీన్ని స్టీమ్ చేయాలన్నట్టు అంతే. ఇలా పెట్టి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ పెద్దగానే పెట్టాలి. ఇది అయ్యేలోపు మనం కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అవి అయితే ఉడికిపోయిందేమో చూద్దాం. ఇలా అయితే ఉంది, చూడాలి. ఓపెన్ చేసి చూద్దాం ఉడికిందా లేదా అని. ఓపెన్ చేసి చూపిస్తాను. అబ్బా, ఎగ్స్ అయితే సూపర్గా ఉడికిపోయాయి మన ఆవిరిలో. ఇప్పుడు ఈ ఎగ్స్ మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన షేప్లో కట్ చేస్తా. కట్ చేసి చూపిస్తా తర్వాత. ఇలా చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకున్నా నేను. చిన్న చిన్న పీసులు చేసా, ఎందుకంటే అందరికీ సరిపోవాలి కదా కర్రీ. చికెన్ కూర తిన్నట్టే ఉంటుంది సేమ్. ఇలా కనుక మీరు ట్రై చేస్తే నేను చెప్పినట్టు చికెన్ కూర తిన్న ఫీల్ వస్తుందన్నమాట. ఓకే, ఈ ముక్కలు అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం మనం. కర్రీ కోసం అయితే నేను ఒక 2 పచ్చిమిర్చి, ఒక 4 ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఓకే, కళాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా మనం ఈ ఎగ్ ఉంది కదా, రెడీ చేసుకున్న ఎగ్ని వేయించుకోవాలి ఫస్ట్.
ఎగ్ ఎర్రగా, ముక్కలు ఎర్రగా అయ్యే వరకు వేయించాలన్నమాట. బాగుంటుంది కర్రీ. ఇలా చూసారా, నూనెలో వేయగానే నేను అంత చిన్నగా కట్ చేసిన పీసులు కూడా ఉబ్బిపోయి ఇలా లడ్డు లడ్డుగా అయిపోయాయి. ఇప్పుడు ఎర్రగా అయినాయి కదా, ఈ ఎర్రగా అయినాక ఈ ముక్కలు తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ముక్కలు తీసి ప్లేట్లో వేసుకొని కర్రీ చేసుకుందాం. చేశాక అదే ఆయిల్లో పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అంతే. ఎక్కువ హంగామా హడావుడి ఇంకా ఏమి వేయను నేను. ఇదే ఫస్ట్ టైం అనుకునేరు, మేము డైలీ అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటాం ఇలా. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగాలి. ఆనియన్స్ వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కనుక త్వరగా వేగిపోతాయని విన్నాను. నేనంత పెద్ద ఎక్స్పర్ట్ కాదులేండి మీకు చిట్కాలు చెప్పడానికి. నేను ఎక్కడో విన్నా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయని. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి బాగా దాంట్లోనే కొంచెం పసుపు ముందుగా వేస్తే ఆనియన్స్ ఫ్రై అవ్వవు, అందుకే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి పసుపు. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా కారం వేసుకుందాం. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, కొంచెమే కదా. ఒక్క స్పూన్ కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ఆనియన్స్ కోసం వేసాం కదా, కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తున్నా నేను, కొద్దిగా గ్రేవీ కావాలి కదా మనకి, అయితే కొంచెం, ఎక్కువ ఏమేలే, కొంచెం వేసా. వాటర్ కూడా కొంచెం వాటర్ వేడయ్యి గ్రేవీ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా బాయిల్ అవుతుంది కదా, ఆ టైంలో మనం ముందుగా ఇలా వేయించి పెట్టుకున్న ఎగ్ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ఎగ్ పీసెస్ వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ కొంచెంసేపు ఉంచాలి సుమి మూత పెట్టి, ఎందుకంటే ఈ కారం ఉప్పు ఆయిల్ మొత్తం మన ఎగ్ పీసెస్కి పట్టాలి కదా. మూత పెట్టుకుందాం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా దించుకునే ముందు ఇలా ఉంటే వేసుకోండి కొత్తిమీర, లేదంటే లేదు, మన ఇష్టం. ఇప్పుడు పని వాళ్ళు కొనుక్కొచ్చేస్తారా ఏంటి? అవసరం లేదు. కొంచెం కసూరి మేతి నా దగ్గర ఉంది, నేను వేస్తున్నా. మీ దగ్గర ఉంటే వేసుకుని, లేకపోతే లేదు. కసూరి మేతి అనేది ఏ నాన్ వెజ్ కర్రీలో వేసుకున్నా కూడా అసలు బాగుంటుంది, సూపర్ ఉంటుంది కసూరి మేతి అనేది. మసాలా అయితే వేయట్లేదు, పిల్లల కోసం చేస్తున్నాను కర్రీ కాబట్టి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి సింపుల్గా మీరు కూడా ఇలా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎగ్స్, ఉప్పు, కారం. అంతకుమించి ఎక్కువ ఐటమ్స్ ఏం పట్టవు మనకి. బాయ్ మరి.